ఓం విశ్వకర్మా దిశాంపతి సనః వశోన్పాదస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో దిశాంపతి సనః వశోన్పాదస్మై నమః. అందరికీ కూడా శుభాశీస్సులు. పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నుండి మొదలుకొని దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉంది. అనగా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అని అర్థం. దీనినే కర్కాటక సంక్రమణం అని పిలుస్తూ ఉంటాం. సూర్యుడు కర్కాటక రాశిలోకి రావడం వలన దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉంటుంది. అదేవిధంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వలన ఉత్తరాయణం ప్రారంభమవుతూ ఉంది. ఆయనం అనగా ప్రయాణము అని అర్థం. కనుక సూర్యుడు దక్షిణాయనం దక్షిణం వైపుగా పయనించేటువంటి కాలాన్ని దక్షిణాయనంగా పిలుస్తూ ఉంటాము. ఉత్తరంగా పయనించేటువంటి కాలాన్ని ఉత్తరాయణంగా పిలుస్తూ ఉంటాం. కనుక రేపు అనగా పదహారవ తారీఖు నుంచి మొదలుకొని సూర్యుడు దక్షిణాయనంలో ప్రవేశిస్తున్నాడు. అనగా కర్కాటక సంక్రమణం జరుగుతూ ఉంది. ఈ కర్కాటక సంక్రమణం అనగా కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వలన కొన్ని రాశుల వాళ్లకు శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరికొన్ని రాశుల వాళ్లకు ప్రతికూల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా శుభ ఫలితాలు జరిగేటువంటి రాశులలో వృషభ రాశి వారికి మూడవ స్థానంలో రవి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా కన్యా రాశి వారికి పదకొండవ స్థానంలో రవి ప్రవేశిస్తున్నాడు. తులారాశి వారికి పదవ స్థానంలోను, కుంభరాశి వారికి ఆరవ స్థానంలోను కర్కాటక రాశిలో రవి ప్రవేశించడం వలన ఆయా స్థానాలలో ఆ రాశుల వాళ్ళకు రవి ప్రవేశం జరుగుతుంది. కనుక ఈ నాలుగు రాశుల వాళ్ళు అనగా వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వలన చాలా విశేషమైనటువంటి ఫలితాలు, అదృష్టం, సంపద, ఆరోగ్యం, సర్వకార్య సిద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఈ నెల పాటు అనగా పదహారవ తారీఖు ఏడో నెల నుంచి మొదలుకొని మళ్ళీ ఆగస్టు పదహారవ తారీఖు వరకు కూడా ఈ నాలుగు రాశుల వాళ్ళ వారికి చెప్పుకోదగ్గటువంటి విశేషమైనటువంటి శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. అనుకున్నటువంటి పనులన్నీ నెరవేరుతుంటాయి. ఆరోగ్య విషయంలో చాలా ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా అనుకోకుండా ధనాదాయం జరుగుతూ ఉంటుంది. సర్వకార్యములు కూడా విజయం లభిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా కూడా విజయవంతం అవుతూ ఉంటుంది ఈ రాశి వాళ్ళు. కనుక ఈ నాలుగు రాశుల వాళ్లకు చాలా బాగుంటుంది, అదృష్టం కలిసి వస్తుందని చెప్పవచ్చు. మిగతా రాశులు అనగా మేషరాశి వారికి నాలుగవ స్థానంలో రవి, కర్కాటక రాశి వారికి జన్మ రవి, అదేవిధంగా సింహరాశి వారికి ద్వాదశంలో వ్యయస్థానంలో రవి, ధనుసు రాశి వారికి అష్టమంలో రవి. కనుక ఈ నాలుగు రాశుల వాళ్ళు ఇప్పుడు చెప్పబడినటువంటి మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు మరి అనుకూలంగా లేదు. కర్కాటక రాశిలో రవి ప్రవేశం వలన వారికి ప్రతికూల పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆరోగ్య విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, ఆ ఉత్సాహం విషయంలో కావచ్చు, లాభ విషయంలో కావచ్చు, ఇతరత్ర ఏ రంగంలోనైనా వారికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక కొంత వారు ఈ నెలపాటు కొంత జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. తప్పకుండా ఎవరికైతే రవి అనుకూలంగా లేదో, ఈ రాశిలో చెప్పబడినటువంటి రాశుల వాళ్ళకి ఎవరికైతే అనుకూలంగా లేదో వా రాశి వాళ్ళు తప్పకుండా సూర్య నమస్కారాలు చేయాలి. ప్రతి ఆదివారం సూర్య నమస్కారాలు చేయాలి. ఆదివారం నాడు మరి గోధుమ పిండితో తయారు చేసినటువంటి, గోధుమలతో తయారు చేసినటువంటి పదార్థాలను దానం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఆ ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. సూర్యాష్టకం పారాయణం చేయడం వలన మంచి ఫలితాలను పొందగలుగుతూ ఉంటారు. ఇక మిగతా రాశులు అనగా మిథున రాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర రాశి వారు, మీన రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కనుక వారికి మంచి అనరాదు, చెడు జరుగుతుంది కూడా అని అనరాదు, తిరలేదు. కనుక ముఖ్యంగా ఈ రాశుల వాళ్ళు ప్రతి ఆదివారం ఎవరికైతే ప్రతికూలంగా ఉందో ఆ రాశుల వాళ్ళు తప్పకుండా ఆ ప్రతి ఆదివారం సూర్య నమస్కారం చేయడం వలన, ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన విశేషమైనటువంటి శుభఫలితాలు పొందగలరని కోరుతూ ఆచరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.